సాధారణంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాంతులు కావడం, తల తిప్పడం అనేది సహజంగా జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భంలో వాడుకోదగిన హోమియో మందులలో ముఖ్యంగా కోకిలస్ ఇండికస్ అనే మందు ఈ యొక్క వాంతులకు అలాగే తలతిప్పుడు సమస్యకు చాలా బాగా పనిచేస్తుంటుంది. ఎప్పుడైతే ప్రయాణాలు చేస్తామో అలాంటప్పుడు ఆ ప్రయాణం సరిపడక బస్సు ప్రయాణం కానీ కారు ప్రయాణం కానీ ఏదైనా జర్నీ చేసినప్పుడు ఆ జర్నీస్ అనేటివి పడక వాంతులు వస్తున్న సందర్భంలో ఈ యొక్క కోకిలస్ ఇండికస్ అనే హోమియో మందును వాడుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. అలాగే రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని ఇతరుల ఆరోగ్యం బాగలేనప్పుడు వారికి సేవలు చేస్తూ మేల్కొంటారు. వారికి సేవలు చేస్తూ మేల్కొని ఉన్న సందర్భాల్లో కూడా తలదిప్పుతున్నప్పుడు, వామిటింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు ఈ యొక్క కోకిలస్ ఇండికస్ అనే మందును థర్టీ పొటెన్సీలో రోజుకు మూడు సార్లు చొప్పున సమస్య అనేది తగ్గుముఖం పట్టే వరకు వాడుకున్నట్లయితే చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది.